అనగా అనగా అవంతిపురం అనే ఒక రాజ్యం ఉంది. ఆ రాజ్యంలో ఒక రాజుగారు రాణిగారు ఉన్నారు. రాణిగారు ఆ కోట బయట ఉన్న ఒక చెరువు దగ్గరికి తన స్నేహితులతో చెలికెత్తెలతో కలిసి స్నానం చేయడానికి అప్పుడప్పుడు వెళ్తూ ఉండేవాళ్ళు. ఆ చెరువు గట్టున ఒక పుట్ట ఉంది, ఇంకా ఒక చెట్టు కూడా ఉంది. ఆ చెట్టు మీద చాలా పక్షులు కిలకిలా రావాలు చేస్తూ హాయిగా ఉండేవి. అందులో ఒక కాకుల జంట కూడా ఉంది. ఈ కాకుల జంట గుడ్లు పెడతాయి కదా, ఆడకాకులు గుడ్లు పెట్టినప్పుడు ఈ చెట్టు కింద ఉన్న పుట్టలోంచి పాము వచ్చి ఆ గుడ్లు తినేస్తూ ఉండేది. కాకులు పగటిపూట ఆహారం కోసం వెతకడానికి బయటికి వెళ్ళిపోతాయి కదా ఎగురుతూ. ఆ సమయంలో ఈ పాము వచ్చి కాకి పెట్టిన గుడ్లను తినేసి వెళ్ళిపోతూ ఉండేది. పాపం ఈ కాకుల జంట చాలా బాధపడుతూ ఉండేవి. అప్పుడు ఈ ఆడకాకి అంది మగ కాకితో, ఏమయ్యా, నేను పెట్టిన గుడ్లన్నీ కూడా ఆ పాము తినేస్తోంది కదా, ఆ పామును చంపే ఉపాయం ఆలోచించవా అని అడిగింది. ఈ కాకి, కాకులు పాముల్ని చంపలేవు కదా, ఎలా పాముని చంపాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటే, ఉపాయం లేని వాళ్ళని ఊళ్ళోంచి వెళ్ళగొట్టాలి అని చెప్పి ఆ ఆడకాకి దెబ్బలాడింది. అప్పుడు సరైన సమయం కోసమని మగకాకి వేచి చూస్తోంది. ఇలా ఉండగా రాణి ఒకరోజు స్నానం చేయడానికి తన చెలికెత్తెలతో కలిసి చెరువు దగ్గరికి వచ్చింది. స్నానం చేసినప్పుడు మెడలో ఉండే హారాన్ని తీసి చెరువు గట్టున పెట్టింది. ఒకవేళ స్నానం చేస్తే నీళ్ళల్లో పడిపోతే వెతకడం కష్టం కదా, అందుకని చెరువు గట్టున పెట్టి స్నానానికి దిగారు వాళ్ళంతా. ఈ సమయంలో ఆ కాకి ఏం చేసింది, ఆ హారాన్ని తీసుకొని ఎగిరిపోయింది. వీళ్ళు స్నానం చేసి వచ్చిన తర్వాత చూస్తే ఆ హారం కనబడలే. అప్పుడు రాణిగారు వెళ్ళి రాజుగారితో చెప్పారు, హారం కనబడలేదు వెతికించండి అని చెప్పారు. అప్పుడు రాజుగారు భటుల్ని పిలిచి, హారాన్ని వెతికి తీసుకురండి, వెతికి తీసుకురాని పక్షంలో మీకు అందరికీ 50 కొరడా దెబ్బలు వేస్తాను, శిక్ష మీకు పనిష్మెంట్ అని చెప్పి రాజుగారు చెప్పారు. అప్పుడు భటులందరూ అనుకుంటున్నారట, రాజు తలుచుకుంటే దెబ్బలకు కొదవా అని అనుకుంటూ మరి తప్పదు కదా వెతకడానికి బయలుదేరారు. వెతుకుతూ ఉండగా ఈ కాకి చూసింది. భటులు చూస్తూ ఉండగా ఆ హారాన్ని తీసుకెళ్ళి పుట్టలో జార విడిచింది. పుట్టలో జార విడిచినప్పుడు చూశారు వీళ్ళు. వెంటనే ఆ హారం పుట్టలో పడింది అని చెప్పి వెంటనే తవ్వడం మొదలెట్టారు. తవ్వుతూ ఉండగా అందులోంచి ఫస్ట్ పాము బుస కొడుతూ వచ్చింది. బుస కొడుతూ వస్తే వెంటనే పాముని ముందు చంపేశారు భటులు. ఆ తర్వాత ఇంకొంచెం తవ్వేసరికి పుట్టలో పడి ఉన్న హారం కూడా దొరికింది. అప్పుడు ఈ భటులు ఆ హారాన్ని తీసుకెళ్ళి రాజుగారికి అప్పచెప్పేశారు. అప్పుడు హారం దొరికిందని రాజుగారు రాణిగారు సంతోషించారు. పాము చనిపోయిందని కాకుల జంట కూడా సంతోషించాయి. ఆ తర్వాత కాకుల జంట కొన్నాళ్ళ తర్వాత అవి పెట్టిన గుడ్లని పొదిగి పిల్లలైన తర్వాత వాటిని చూసుకొని ఎంతో సంతోషంగా హాయిగా ఉన్నాయి. నల్లగా ఉంటుంది కాకి, అయినా సరే కాకి పిల్ల కాకికి ముద్దే కదా, అదనమాట. కాకుల జంట అంతా హాయిగా సంతోషంగా ఉన్నాయి. కథ కంచికి, మనం ఇంటికి.